Hari ఓం. నేను ఇప్పుడు నారాయణీయం చాంటింగ్ను చెప్పేవాళ్ళనని ప్లాన్ వేస్తూ ఉన్నాను. మూకపంచశతి ఇంక ఇప్పుడేమీ ముగోపోతుంది. దాంట్లో ఒక 10 శ్లోకాలను సెలెక్ట్ చేసి మా స్టూడెంట్స్ దగ్గర లెర్నింగ్ ఎయిడ్ లాగా చాంటింగ్ చేపించి దాన్ని ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయబోతాను. దాన్ని మీరు వినుకోండి. మీ నాలుకను కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి. కష్టమైన పదాలను కూడా పలకడానికి కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి. ఈ శ్లోకాలు 10 శ్లోకాలను చెప్పుకొని దాంట్లో 2 కాంటాక్ట్ నంబర్స్ ఇస్తాను. వాళ్ళని మీరు పిలిచి ఈ శ్లోకాలను మంచిగా చాంట్ చేయండి. తర్వాత మీరు నారాయణీయం చాంటింగ్ కూడాను రిజిస్ట్రేషన్కు మీరు చేసుకోవచ్చు అన్నమాట. మీరు దీన్ని ఉపయోగించుకుంటారని, ఈ సదవకాశాన్ని మిస్ అవ్వరని అనుకుంటాను. మరి వేచి చూడండి, ఎంజాయ్ చేయండి. హరి ఓం తత్సత్.
Hari Om. Please utilize these two contacts for Narayaniyam registration also, and before that eligibility for tongue testing verses also. Please contact them and then benefit. Hari Om. One contact number is 9176431099 and other contact number is 9481670186. Okay, please utilize this.